అది బీఆర్ఎస్ పార్టీ పాలనలో బీఆర్ఎస్ పార్టీ అన్యాయ అవినీతి అరాచకాలను ఎండగట్టడంలో కీలకంగా సక్సెస్ అయిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఆ తీన్మార్ మనం చూసినాం. కానీ Teenmar Mallanna అనుక్షణం ఏం చేస్తుండో తెలుసుకోవాలన్న కుట్ర. Welcome to our channel, నేను మీ Venkatesh. Welcome to our channel. అయితే తమిళం చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది, దాదాపుగా ఫోన్ ట్యాపింగ్ అంశం అనేది తెలంగాణలో పెద్ద సంచలనం రేకెత్తిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ప్రతిపక్షంలో ఉన్నా కూడా కనీసం బీఆర్ఎస్ పార్టీ పైన ఎవరు కూడా పాపం అనే పరిస్థితులు కనబడతలేదు ఈ రోజులలో నిజంగా. ఎందుకంటే స్థానిక ఎన్నికల నేపథ్యంలో ఈ స్టంట్లు వేస్తూ ఉన్నారు వీళ్ళు, నియోజకవర్గానికి సంబంధించిన మాజీ ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్యేలు కానీ వీళ్ళు స్టంట్లు వేస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఏం చేయలేదని బీఆర్ఎస్ పార్టీ పైన దుమ్మెస్తూ పోస్తూ ఉన్నది. బీఆర్ఎస్ పార్టీ ఏమో కాంగ్రెస్ పార్టీ ఏం చేయలేదని చెప్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో ఏమో బీఆర్ఎస్ పార్టీ చేసిన పాపాలు ఇట్లా చూపెడతా ఉన్నారు. కానీ ఈ రాజకీయ పార్టీల భవిష్యత్తు తేల్చే రోజు ముందరే ఉన్నది. 2028లో ఈ రాజకీయ పార్టీల భవిష్యత్తు, అగ్రవర్ణ పాలకుల రాజకీయ పార్టీల భవిష్యత్తు ఏందనేది బీసీలు చూసుకునే పరిస్థితిలో ఉంటారు. కానీ ఫోన్ ట్యాపింగ్ అంశంలో కీలకంగా జరుగుతున్న అంశం ఏంటంటే Teenmar Mallanna ఫోన్ ట్యాప్ అయిందని సిట్ అధికారులు నోటీసులు ఇచ్చారు. కీలకంగా Teenmar Mallanna హాజరైండు. హాజరైన తర్వాత ప్రెస్ మీట్లో పలు కీలక అంశాలు, నిజంగా Teenmar Mallanna ఫోన్ ట్యాప్ ఎట్లా అయింది, నిజంగా ఫోన్ ట్యాప్ కారణం ఏంటంటే, నిజంగా ఫోన్ ట్యాప్ చేయడానికి కారణం ఏంటంటే మనం కీలకంగా చూసినాం. Teenmar Mallanna 9.5 సంవత్సరాల అరాచక అంటే బీఆర్ఎస్ పార్టీ అరాచక పాలనలో Teenmar Mallanna ఏ విధంగా కేసీఆర్ పైన కొట్లాడిండు, KTR పైన కొట్లాడిండు, వాళ్ళు చేస్తున్న కబ్జాలు, భూదందాలు, వాళ్ళ నాయకులు చేస్తున్న అరాచకాల పైన ఏ విధంగా కొట్లాడిండు. ఒక ఏ పార్టీ కూడా అధికారం, ఏ పార్టీ కూడా ప్రతిపక్ష హోదా లేనప్పుడు ఒక ప్రతిపక్ష నాయకునిగా క్యూన్యూస్ వేదికగా ఒక ప్రశ్నించే గొంత ఏ విధంగా వెలిగింది అనేది మనకు క్లియర్గా అందరికీ తెలిసే. ప్రతి గుడిసె గుడిసెకు చేరువైందంటే అది బీఆర్ఎస్ పార్టీ పాలనలో బీఆర్ఎస్ పార్టీ అన్యాయ అవినీతి అరాచకాలను ఎండగట్టడంలో కీలకంగా సక్సెస్ అయిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఆ తీన్మార్ మల్లన్నే. మన అందరికీ తెలిసిన విషయమే. ఒక క్యూ న్యూస్ ద్వారానే సాధ్యమైపోయిందని అందరికీ తెలిసిన వ్యక్తి. ఎందుకంటే ఏదైనా సమస్య వస్తే నువ్వు ఎక్కడికి పోతావంటే నేను ఒక కాంగ్రెస్ ఆయన దగ్గరికి పోతున్నాను, నేను ఒక బీఆర్ఎస్ ఆయన దగ్గరికి పోతున్నా, ఒక బీజేపీ ఆయన దగ్గరికి పోతున్నా అనలేదు. ఆడ అధికార పార్టీ ఆయన దగ్గరికి పోతున్నా సమస్య సాల్వ్ అవుతుందని ఎప్పుడు కూడా అనుకోలే ఎవరు ప్రజలు. తెలుసుకునేది ఏంటంటే నేను క్యూ న్యూస్ పోతున్నా సమస్య సాల్వ్ అవుతాయి అన్న నేపథ్యం మనం చూసినాం. కానీ Teenmar Mallanna అనుక్షణం ఏం చేస్తుండో తెలుసుకోవాలన్న కుట్ర కుతంత్రాలతోని కేసీఆర్ మనకు కేసీఆర్ మెదిలినట్టుగా తెలిసింది. అయితే Teenmar Mallanna ఫోన్ ట్యాప్ చేశారని కీలకంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే తెలిసింది. కానీ Teenmar Mallanna సిట్ అధికారుల ముందు హాజరైన తర్వాత కీలకంగా ప్రెస్ మీట్ పెట్టిండు. ప్రెస్ మీట్ పెట్టడంతో పాటు పలు కీలక అంశాలు వెల్లడించిండు. ఆ అంశాలను మీ ముందు ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తా. దయచేసి మిత్రులారా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఏదేమైనప్పటికీ ఫోన్ ట్యాపింగ్ అంశంలో బీఆర్ఎస్ పార్టీని ఎవరు లోపలికి పోతారు ఏం కథ అన్న విషయం పక్కకెడితే చాలామంది నాయకులకు కూడా సిట్ అధికారులు నోటీసులు పంపిస్తూ ఉన్నారు.
మా అందరి ఫోన్లను ట్యాప్ చేస్తూ మమ్మల్ని మావోయిస్టులుగా, మావోయిస్టుల సానుభూతి పరులుగా మా పేరు చెప్పి మా కాల్స్, మా డాటా అంతా రికార్డ్ చేయించి, మా ఫోన్లు ట్యాప్ చేయించి అటు కేంద్ర ప్రభుత్వాన్ని, ఇటు ప్రజలను, ఇటు పోలీసు వ్యవస్థని అన్నిటినీ తప్పుదోవ పట్టించినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు నా ఫోన్లను దాదాపుగా నేను ఒక ఫోన్ ట్యాప్ అవుతుందని ఇంకో నెంబర్ తీసుకుంటే ఇంకో నెంబర్ కూడా ట్యాప్ చేసిండు.
అది చూసిరా, ఒక ఫోన్ ట్యాప్ అవుతుందని ఒక నంబర్ తీసుకుంటే ఇంకో నంబర్ కూడా ట్యాప్ చేసిరట. అంటే అనుక్షణం ఏం చేస్తుండు Teenmar Mallanna, ఎవరితో మాట్లాడుతుండు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నిజంగా ప్రతిపక్ష నాయకులు ఎవరి దగ్గర ఉన్నారు, మా అధికార పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరైనా దగ్గర ఉన్నారా, మరి అధికార పార్టీ ఉండంగా అధికారులు, ప్రభుత్వ అధికారులు ఎవరైనా మరి తీన్మార్ మల్లన్నకు సహకరిస్తున్నారా, ఈ అంత డేటా ఎక్కడి నుంచి సేకరిస్తా ఉన్నాడు, ఈ అంత మా భాగవతం అంతా ఇట్లా బయట పెడతా ఉన్నారని అనుక్షణం Teenmar Mallanna ఫోన్ వింటనే ఉన్నాడు. చెవుకాడ పెట్టుకుని విన్నట్టున్నాడు కేసీఆర్. ఒకట్లున్నది పరిస్థితి.
ఒక ఫోను 31 తారీఖు 10వ నెల 2022 నుంచి కరెక్ట్గా 30 తారీఖు 10వ నెల 2023 వరకు ఒక నెంబర్ ఏమో ఏడాది మొత్తం ట్యాప్ చేసిండు. ఇంకో నెంబర్ వచ్చేసి 31/7/2023 నుంచి సెప్టెంబర్ అంటే 10 దాదాపు 3 నెలల పాటు ఇంకో ఫోన్ ట్యాప్ చేసిండు. కరెక్ట్గా ఎన్నికల సమయం వరకు ట్యాప్ చేసిండు. ఇట్లా దీనికి కారణాలు ఏంటంటే అప్పట్లో ప్రభుత్వానికి, ప్రభుత్వ నిర్ణయాలకు వ్యతిరేకంగా మేము పోరాటం చేస్తున్నాం కాబట్టి ప్రజల పక్షాన పోరాడుతున్నందుకు మా ఫోన్లన్నీ ట్యాప్ చేయడం జరిగింది. నాదే కాదు, నా చుట్టుపక్కల ఉన్నటువంటి నా వల్లే కూడా అందరి ఫోన్లు కూడా ట్యాప్ చేయడం జరిగింది. వీళ్ళు ఎక్కడ పోతున్నారు, ఏం చేస్తున్నారు అనేటువంటి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి పనిచేసినారు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు అక్కడికి వచ్చే పనులే చేసినంటే ప్రజల ఫోన్లు ట్యాప్ చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే అధికారులు వీటికి సంబంధించినటువంటి, అంటే వీళ్ళు కేంద్ర ప్రభుత్వానికి ఏమని పెట్టుకున్నారు, ఆ జియో వాళ్ళకి ఏమని పెట్టుకున్నారంటే వీళ్ళు మావోయిస్టులు సానుభూతి పరులు, వీళ్ళ డాటా కావాలి, సిడిఆర్ కావాలని చెప్పి పెట్టుకున్నారు.
చూసారా, కేంద్ర ప్రభుత్వానికి అంటే జియో కంపెనీకి ఏమని పెట్టుకున్నారంటే వీళ్ళు మావోయిస్టు సానుభూతి పరులు, వీళ్ళ డాటా జియో డాటా కావాలని పెట్టుకున్నారట. అంటే ఇంత దుర్మార్గమైన పరిపాలన, ఇంత అరాచకమైన పరిపాలన ఎక్కడన్నా చూసిరా? 9.5 సంవత్సరాల కింద విధ్వంసం సృష్టిస్తే మిమ్మల్ని ఎవడు పాపం అంటాడు, మిమ్మల్ని ఎవరు అంటాడు? ఇప్పుడు ఎవడు కూడా అనే పరిస్థితిలో లేదు. Teenmar Mallanna ప్రభుత్వ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పోరాడుతున్నాడు కాబట్టి, ప్రభుత్వ వ్యతిరేక విధానాలపైన పోరాడుతున్నాడు కాబట్టి 2 ఫోన్లు కూడా ట్యాప్ చేసిరట.
ఈమెయిల్స్ అని చూడడం జరిగింది. అలాగే అధికారులు వాళ్ళకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం కొన్ని ప్రశ్నలు అడగడం జరిగింది. అవి దాదాపుగా టాలీ అయినాయి. నేను గతంలో ఏ ఏ అంశాలు ఈ ట్యాపింగ్కు దారితీసినాయి, ఏ అంశాలు మీకు అనుమానాలు కలిగినాయి అంటే ఆ వివరాలన్నీ అందించడం జరిగింది. ఇక్కడ క్లియర్గా తెలుస్తున్నటువంటి అంశం ఏంటంటే, కల్వకుంట్ల చంద్రశేఖరరావు ప్రభుత్వం కనుక పోకపోయిన ఉంటే ఈ అరాచకం ఇప్పటికి కూడా కొనసాగేదేమో, ఇది ఎవరికి అర్థం కానటువంటి పరిస్థితి. ఆ ప్రభుత్వం దిగిపోయింది కాబట్టి ఇవాళ ఇవన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది చాలా తీవ్రమైన నేరం. ఎందుకంటే సామాన్య ప్రజల్ని మావోయిస్టులుగా, సామాన్య ప్రజల్ని దోషులుగా చూపిస్తూ ఫోన్లు ట్యాప్ చేసినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కఠినంగా శిక్షించాలి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా ప్రభుత్వం ఆ రోజున్నటువంటి వ్యక్తులు ఎవరైతే చేసిరో వాళ్ళని మరింత కఠినంగా శిక్షించాలి. ఎందుకు చెప్తా ఉన్నామంటే చాలా తీవ్రమైనటువంటిది. ఇంకా నాతో పాటు మా వాళ్ళే ఆ రోజు నాతో పనిచేసినటువంటి వాళ్ళందరికీ కూడా ఫోన్లు ట్యాప్ చేయడం జరిగింది. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ట్యాప్ చేసినట్టుగా తెలుస్తా ఉంది. అయితే ఇంకా అధికారులకు కొన్ని వివరాలు సమర్పించేది ఉంది, అవి కూడా వివరాలు పంపిస్తా అని చెప్పడం జరిగింది. అంటే ఇప్పటి వరకు కొన్ని వివరాలు పంపించాల్సింది, అవి పంపిస్తా అని చెప్పడం జరిగింది. మళ్ళీ అవసరమైతే మళ్ళీ పిలుస్తాం, తప్పకుండా రావాలని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వస్తామనే మాట.
అన్న, మీకు సంబంధించి ఎవరెవరి ఫోన్లు ట్యాప్ చేశారు? ఇంకా మిమ్మల్ని పోలీసులు ఏం అడిగారు? మీరు ఏం చెప్పారు?
అంటే నాకు సంబంధించి నా చుట్టుముట్టున్నోలే 4 ఫోన్లు ట్యాప్ అయినట్టుగా నాకు తెలిసింది. అయితే వాళ్ళు అడిగింది ఏంటంటే, ఈ ఫోన్లు ట్యాప్ చేయడానికి కారణం ఏంది, మీరు మీ ఫోన్లు ఎందుకు ట్యాప్ చేశారనుకుంటున్నారు, ఈ ఫోన్ ట్యాప్ అయినట్టుగా మీరు ఎప్పుడైనా అనుమానం వచ్చిందా మీకంటే ఆ ఎవిడెన్సెస్ అని చెప్పడం జరిగింది. సో వాళ్ళకి ఇంకా కొన్ని వీడియోస్ కూడా అందించడం జరిగింది. ఏ సందర్భంలో ఏం జరిగింది అనేది కొన్ని వీడియోస్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది.
కీలకంగా ఇక్కడ విషయం మనం మాట్లాడుకుంటే ఫోన్లు ఎందుకు ట్యాప్ చేస్తారు? దొంగదారిన దొడ్డి అంటే మన దొరదారిన గెలవలేక, ఒక నిజంగా రాజకీయ పరంగా ఎదుర్కోలేక, రాజకీయ Teenmar Mallanna చేస్తున్న మీరు చేస్తున్న అవినీతి అరాచకాలను Teenmar Mallanna బయట పెడతా ఉంటే ఓర్వలేక మీ అన్యాయాలకు అక్రమాలకు నిజంగా తీన్మార్ మల్లన్నకు ఇవన్నీ ఈ డాటా మొత్తం ఎక్కడి నుంచి వస్తుంది, ఈ ఎంబడి తిరిగేటోళ్ళు ఎవరు, ఇదంతా నిజంగా ఎంబడి తిరిగేటోళ్ళను ఏ రకంగా మాట్లాడుతున్నాడు, ఏమేమి మాట్లాడుతున్నాడో తెలుసుకోవడానికి ఈ ఫోన్ ట్యాపింగ్ అంశం అనేది తెరపైకి తీసుకొచ్చి నిజంగా ఫోన్లు ట్యాప్ చేసుడే పెట్టారు. అంటే చట్టం మన చేతిలో ఉంది, అన్ని డిపార్ట్మెంట్లు మన చేతిలోనే, మొత్తం మనం ఏదంటే అది చేయగలుగుతామంటే అధికారం నీ సొంతం కాదు. ఇప్పటికీ 9.5 సంవత్సరాలు పరిపాలించిన అరాచకం సృష్టించినావు. Teenmar Mallanna ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఫోన్ ట్యాప్ అయిందేమో అనుమానాలు ఉన్నాయట. ఇప్పుడు ఆరోపణలు అయితే చేస్తూ ఉన్నాడు కదా, నాకు డౌట్ ఉన్నది, నాతో పాటు నాతో పనిచేసిన వ్యక్తులను కూడా ఫోన్ ట్యాప్ చేశారు, అనేకమంటే ఆరోపణలు ఉన్నాయని చెప్తా ఉన్నాడు. ఎందుకు ట్యాప్ చేశారంటే ఏ కీలకంగా తెలిసిందేముంది, కేసీఆర్ చేస్తున్న అవినీతి అరాచకాలను ఎప్పటికప్పుడు ఎండగడుతూ నిజంగా Teenmar Mallanna ఒక డేటా బేస్ అంటే ఈ అంత కీలకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీఆర్ఎస్ నాయకులంతా డేటా సేకరించడంలో ఇది ఎవరు ఈయనకు సహాయం చేసేది ఎవరు, నిజంగా ఈయనకు సపోర్ట్ చేసేది ఎవరు, ఏ ప్రభుత్వ అధికారాన్ని సపోర్ట్ చేస్తా ఉన్నారా లేకపోతే అపోజిట్ ఎమ్మెల్యేలు ఉన్నారా, దీని వెనుక ఏంది పరిస్థితి ఏందని తెలుసుకునే దానికి ట్యాప్ చేసిరు కీలకంగా. అట్లా ఉంటుంది మన అరాచకం. మరి అంటే ప్రతిపక్షంలో ఉన్నా కూడా మనమే అధికార పార్టీ ఉన్నట్టు ప్రశ్నిస్తున్నారంటే మీరు చేసిన విధ్వంసం అటువంటిది. ఈ ఏదేమైనప్పటికీ ఫోన్ ట్యాపింగ్ అంశంలో నిజంగా కీలక నేతలందరినీ ఈ సిట్ అధికారులు పిలుస్తూ ఉన్నారు. మరి ఏం జరుగుతుంది ఏం కథ అన్నది చూసే ప్రయత్నం చేద్దాం. ఏదేమైనప్పటికీ బీసీ రాజ్యాధికారం దిశగా ముందుకెళ్తున్న నేపథ్యంలో ఒకవేళ కాంగ్రెస్ పార్టీ ఇదేమైనా డ్రామా ఆడుతూ ఉందా, సిట్ అంటే సీరియల్ వారిగా ఈ సిట్ నోటీసులు ఇచ్చుడు, నిజంగా ఎవరిని పట్టుకోకపోవడం, ఈ అంశాలు నిజంగా కాంగ్రెస్ పార్టీ అందరి పరంగా ఇప్పుడు BC SC ST minority OC అని చూడకుండా అందరికీ అధికారంలో అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ అని చూడకుండా అందరికీ నోటీసులు ఇచ్చి మీ ఫోన్ ట్యాప్ అయినాయి, ట్యాప్ అయిన వాళ్ళందరికీ మేము ఇస్తున్నాం, సముచిత స్థానం ఇస్తున్నాం, ప్రజాపాలన చేస్తున్నాం అనే విధంగా ఇదేమైనా కార్యక్రమం చేపడతా ఉన్నదా? నిజంగా స్థానిక ఎన్నికల తర్వాత తెలుస్తుంది ఈ కథ, ఈ డ్రామా అంతా అయింది, ఎవరు అరెస్ట్ అవుతారు ఏం కథ అనేది చూడాల్సిన అంశం. సరే వెయిట్ చేద్దాం, ఎందుకంటే వీళ్ళు చేస్తూ ఉన్నారు కదా, ఏదో చూస్తూ ఉన్నారు కదా, చూసే ప్రయత్నం చేద్దాం. ఏదేమైనప్పటికీ ఫోన్ ట్యాప్ అయిన అంశాన్ని ఎందరిని పట్టుకుంటుంది, ఎందరిని లోపలేస్తుంది అనేది కీలక అంశం. దయచేసి మిత్రులారా వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో ప్రయత్నం చేయండి. మీరు ఏమనుకుంటున్నారు అనేది కూడా మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.